వచ్చినటువంటి కోటీశ్వర్లకు, ధనవంతులకు కృతజ్ఞతలు, శతకోటి వందనాలు చెప్తున్నాను. అలాగే సార్ గారు కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను నాకు ఇంత మంచి అవకాశం చేసినందుకు. నేను ఇలాంటి సబ్జెక్టు ఉందంటే నేను నమ్మలేదు ఫస్ట్. ఏంది ఇలాంటి సబ్జెక్టు, ఇలాంటిది ఏంది అని నేను అనుకున్నా. నేను కూడా బీపీడీ చేసిన అన్నట్టు, బ్యాచిలర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ నేను కూడా. కాకపోతే జాబ్ రాలేదు, నిరుద్యోగినే ఉన్నాను. ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసి వదిలేసుకొని ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తున్నాను, చెట్లది చేస్తున్నాను. చేస్తుంటే ఇలాంటి ఒక అంటే టైంపాస్ కాక ఒక చూస్తున్నా వీడియో, యూట్యూబ్ ఓపెన్ చేస్తే మా వైఫ్ ఉండి ఊక యూట్యూబ్ ఓన్ చేసి ఎందుకు అట్లా చూస్తున్నావు, చూడొద్దు, టైం వేస్ట్, ఏదైనా చదువుకుంటే బాగుంటుందని అన్నది. అంటే ఆమె టీచరే, నేను టీచర్నే. అట్లా అనుకోవడం వల్ల ఎందుకులే అని నేను ఇంకా చూస్తుంటే ఎందుకో విశ్వమని బాబు వచ్చింది, ఇదేం పేరు, విశ్వమేంది, బాబేంది, మళ్ళీ పేరేంది అని కొత్తగా ఉంది. ప్లస్ మళ్ళీ చూసిన, సరే నన్ను నమ్మితే నేను ఇట్లా 9 రోజులు నీకు ఇస్తా అంటుండు, నన్ను నమ్మి చూడు అన్నాడు. నేను నమ్మడం ఏంది, ఈయన పెద్ద అదా అని నేను అనుకున్నా, సారీ అట్లా అనుకున్నా. అట్లా అంటే సరే అని రావి చెట్టు చేసిన, సరే అని చేసే మా వైఫ్కి తెలియకుండా చేసిన, ఆమె తోటిపోయినా కానీ సక్సెస్ అయింది. అది ఒకటి అనుకున్నా, సక్సెస్ అయింది. Okay, thank you. అట్లా సక్సెస్ కావడం వల్ల మా వైఫ్ కొన్ని రోజుల తర్వాత ప్రెగ్నెన్సీ కావడం వల్ల నేనే అనుకున్నా కదా, నేను ఇది చెప్పిన అట్లా ఇట్లా చేస్తే ఇట్లా జరిగింది, జరగడం వల్ల మనకు యూజ్ అవుతుందంటే అది నమ్ముతారా అన్నది. ఎందుకంటే చదువుకున్నాం కదా, మేధావులం ఇది, అందువల్ల సరే అన్నది. నేనేమన్నా ఇట్లా చేయాలి, నమ్మాలి, నేను నమ్మినా కాబట్టి జరిగింది అన్నది అని చెప్పిన. చెప్పడం వల్ల అప్పుడేమనుకున్నా నేను, నాకు ఫస్ట్ పాప, ఇప్పుడు బాబు పుట్టాలి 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 పుట్టిండు, నా బాబు పుట్టిండు, నాకు బాబు పుట్టిండు, బాబు పుట్టిండు అన్న, నాకు బాబు పుట్టిండు సార్, నాకు బాబు పుట్టిండు. అది మా ఆవిడకు నేను ఒక గిఫ్ట్ లాగా నాకు మస్తు నమ్మేసింది ఈ టైంలో నన్ను. ఇంకా విశ్వమని బాబు సార్ ఇపాడైతే నువ్వు పోయిరా, తర్వాత నేను వచ్చేస్తాను నా కొడుకుని ఎత్తుకొని అన్నది. అందుకే ఇప్పుడు రాలే, నేను ఒక్కనే వచ్చేసిన. అయినా కానీ చాలా ఇబ్బంది పడుకుంటా పడుకుంటా వచ్చేసిన. ఆ విధంగా నేను సక్సెస్లో ఉన్నాను. ఇప్పుడు కూడా ఇంకా సక్సెస్ అవుతా. నేను ఇప్పుడు చేసే బిజినెస్లో కూడా అంటే ఇప్పుడు నేను చేసే అఫర్మేషన్ ఏంటంటే, రోజు అంటే నెలకు రాకపోయినా కానీ రోజుకి ఇట్లా చేయాలి, ఇట్లా వస్తుంది, వచ్చింది నాకు వస్తుంది నెల అంటే రోజుకు 1000కి మాత్రం తక్కువ రాదు, 2000 3000 పైనే వస్తుంది తప్ప కానీ తక్కువ వస్తలేదు నేను చేసే బిజినెస్లో. అట్లా బిజినెస్లో నేను సక్సెస్ అయినా. కానీ నా కాడ ఒక 3 కిలోమీటర్ ఆటో ఎక్కి 3 కిలోమీటర్ డిస్టెన్స్ పోవాలంటే 10 రూపాయలు కూడా టికెట్కి లేవు, నా కాడ 10 రూపాయల నోటు కూడా లేదు. అట్లా ఆ విధంగా నేను వచ్చి కూడా చేసిన, నేను ఒకప్పుడు మా ఆవిడ, నాది లవ్ మ్యారేజే, మా ఆవిడ నేను ఆ టీచర్లమే కరోనా టైంలో ఏం లేదు, బియ్యం లేవు, ఏం లేవు. కొన్ని రోజుల పరిస్థితి ఏంటంటే పనికి పోయినా పని దొరకలేదు. దొరకపోవడం, మా పాప ఉంది, మా ఆవిడ, మా వైఫ్ ఉంది, నేను మా ఫ్రెండ్స్ తోటి కలిసి ఉన్నా. అంటే నాకు ఆల్కహాల్ ఎలాంటి అలవాటు లేదు. నేనేం చేసిన, అమ్మా నేను తినేసిన, నేను తినలేదు, నేను నూడిల్స్ తినేసినమ్మా, నువ్వు తినేసేయి అంటే ఆమె తినేసి పడుకుంది. నేను తినకుండా పోయినా. నేను అలాంటిది అనుభవించిన. ఈరోజు సార్ గారి వీడియోలు చూసి చాలా చాలా సుఖపడుతున్నాను. ఆ విధంగా నాకు చాలా సంతోషం అవుతుంది. అంటే ఇంత చదువు చదివినా కానీ మళ్ళీ ఇంతవరకు వచ్చిన పార పని చేసినా కానీ నాకు ఒక్క రూపాయి రావట్లేదు, ఎందుకు ఇట్లా అవుతుందని సార్ గారి వీడియో చూడడం వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నా. ఈరోజు కూడా మా వైఫ్ కూడా నన్ను నమ్మింది, మా వైఫ్ కూడా నన్ను నమ్మింది. ఈరోజు నేను చేస్తున్న సక్సెస్ అయినా కొడుకుంటడం వల్ల నాకు మా వైఫ్ నన్ను నమ్మింది. నన్ను కూడా ఇప్పుడు చేయబోయేది కూడా మన ఇద్దరం కలిసి బిజినెస్ చేద్దాం, జాబ్ వల్ల అంత రాదు మనకు, జాబ్ వద్దు బిజినెస్ చేద్దాం అంటుంది మా వైఫ్ కూడా నన్ను ఆ విధంగా చేస్తుంది. ఒక ఈ అవకాశం ఇచ్చేందుకు సార్ గారికి కృతజ్ఞతలు. Thank you, thank you sir. ఇంతకంటే ఏం చెప్పగలను నేను? Thank you, thank you sir.
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా ఉదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కళ్ళు కోటిస్తానని ఆమె పట్టించుకోలేదు. ఆమెకు గత 6 మంత్స్ నుంచి జాబ్ దొరకట్లేదు. అయితే నేనేం చేశాను, సార్ వాళ్ళు ఇందాక ఒక గ్లాస్ వాటర్ చెప్పింది కదా, ఆ టెక్నిక్ నేను మా 41 డేస్ చేశాను. 41 డేస్లో ఆమెకు యాక్చువల్లీ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అగ్రికల్చర్లో వచ్చింది. లాస్ట్ 6 మంత్స్ అవుతుంది. దాన్ని పట్టుకొని యాక్చువల్లీ నేను ఎంతకన్నా ముందు కూడా లైఫ్ స్టైల్ బేగంపేటలో నేను మేనేజర్గా చేశాను. దాంట్లో నాకు 30,000 శాలరీ, 30,000 శాలరీ నాకు ఏం సరిపోతలేదని నేను రియల్ ఎస్టేట్లో చేస్తున్నాను. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కూడా నేను ప్రతి వీక్ సండే సండే 10 ప్లాట్లు సేల్ చేస్తాను. నేను మీ ఉదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. క్లాస్కి వచ్చిన తర్వాత నాకు లేని నెగిటివ్ మొత్తం పోయింది, మొత్తం ఫాస్ట్గా ఉన్నాను. ఏదంటే అది నేను సాధించగలుగుతున్నాను, సాధిస్తాను కూడా. ఇంకా ఇంత మంచి అవకాశం ఇచ్చిన నాకు విశ్వమని బాబుకు మీకు ఉదయపూర్వక కృతజ్ఞ. క్లాస్ చాలా బాగుంది. యాక్చువల్లీ తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా రాసిన వాళ్ళైనా రాయని వాళ్ళైనా ఎవరైనా వినగలచ్చు. ఇది ఎవరైనా మనకి ఎక్కడున్నా పర్లేదు. ఇప్పుడు చెడ్డి వేసుకున్నాడైనా దోతి కట్టుకున్నాడైనా ఎవరైనా వచ్చి మనకు ఇంత దమ్ము సత్తా ఉంది మనకి, అంత నేర్చుకొని ముందుకు వెళ్ళగలగచ్చు. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరి కృతజ్ఞతలు, విశ్వమని బాబు కృతజ్ఞతలు. Thank you sir.
ధనవంతులకి నా కృతజ్ఞతలు. విశ్వమని బాబు గారికి నా కృతజ్ఞతలు, పాదాభివందనము. హాలుకు కృతజ్ఞతలు, మైకుకు కృతజ్ఞతలు. నాకు చిన్నగా ఒకటి షాప్ ఉంది, షాప్లో నేను నడుపుకుంటాను. ఎప్పుడు నేను ఏది చేయలేదు. సార్ గారి వీడియోలు చూసిన ఇప్పుడు ఫస్ట్ నేను క్లాస్కి రావడము. మా బాబుకు జాబ్ లేకుండా ఉట్టిగా ఉంటుండే. అయితే గ్లాసుది వాటర్ టెక్నిక్ చేయమని ఒక క్లాస్ విన్నాను సార్ది. 9 రోజులు చేశాను క్లాస్. మా బాబుకు జాబ్ వచ్చింది.
మాకు ముగ్గురు అబ్బాయిలు జాబ్ చేస్తున్నారు. మా ఆయన కూడా ఎప్పుడు ఖాళీగా ఉండడు, పని చేస్తూ ఉంటాడు. నేను 786 నాకు నోట్లు 60,000 దాకా వచ్చినాయి. 60,000 దాకా జమ చేసిన నేను 786 నోట్లు. మా ఆయనకు చెప్పాను నేను, ఈ నోటు వస్తే మనకు అదృష్టం కలిసి వస్తుందని గురువుగారు చెప్పారు. ఈ నోట్లు వచ్చినప్పుడల్లా నాకన్నా నువ్వు నీవన్నా దాచిపెట్టంటే మా ఆయన 30,000 రూపాయలు చేసిండు. అవి నా దగ్గర 30,000 ఉన్నాయి, 369 నోట్లు ఉన్నాయి. నా కిరాణం షాప్ ఉన్నందుకు అవి వస్తూనే ఉన్నాయి. ఒక్కసారి బాబు క్లాస్ చూశాను నేను, 786 నోట్ వస్తే మీ అదృష్టం కలిసి వస్తుందని అన్నందుకు ఆ నోటు తీసిన నేను. నాకు అప్పటి నుంచి డబ్బు వస్తూనే ఉంది.
Super,
నేను ఒక నెలకు 1,00,000 రూపాయలు చేస్తున్నాను గురువు గారు.
very good,
నడుస్తుంది, మంచి సక్సెస్లోనే ఉన్నాను నేను, మంచిగా నడుస్తుంది. ఇంకా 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 కోటీశ్వరాలని అవుతానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you,
class చాలా బాగుంది. నేను పోయినసారే రావాలనుకున్నాను, కానీ నాకు మిస్ అయినాను నేను. చాలా బాగుంది, అందరూ రావచ్చు, వినొచ్చు, నేర్చుకోవచ్చు, సంపాదించుకోవచ్చు, కోటీశ్వర్లు కూడా అవుతారని నేను చెప్తున్నాను. చాలా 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 బాగుంది క్లాస్.
super,
కృతజ్ఞతలు గురుగారికి, కృతజ్ఞతలు.
thank you అమ్మా.
నాకు చాలా మిరాకిల్ జరిగింది. నేను ఎక్కడ పోయినా అక్కడ పనులు తొందర తొందర జరిపినాయి. నేను చాలా రోజుల నుంచి క్లాస్కి రావాలని అనుకుంటున్నా కానీ రాలేకపోయినా.
ఏం జరిగినాయి చెప్పు.
కానీ నేను అద్దం కూడా చెప్పిన, నేను క్లాస్కి వెళ్ళాలి, ఎట్లనే వెళ్ళాలి, క్లాస్కి వెళ్ళాలని అద్దం కూడా చాలాసార్లు చెప్పిన విషయం చెప్తే సార్ ఫోన్ చేసిన, సార్ నేను క్లాస్కి రావాలి ఆశీర్వదించండి సార్ అంటే, వస్తావమ్మా నువ్వు వస్తావు ఎట్లయినా వస్తావు అంటే మా ఆయన ఒప్పుకోలేడు, ఆయన మా సార్ ఒప్పుకోలేడు, ఒప్పుకోకుండానే వచ్చేసిన.
Very good, super
Thank you sir, thank you Guru. నేను ఈ సేవకు పోయినా, ఈ సేవకు క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్ చేపిస్తాను అయితే చాలా మంది ఉన్నారు, 20-30% ఉన్నారు. ఉంటే అందరూ పోవాలి ఇష్మా నన్ను ఎట్లయినా నాకు క్యాష్ సర్టిఫికేట్ చేయాలి అని అంటే అందరూ వెళ్ళిపోయినారు. అప్పుడే వెళ్ళిపోయినారు, నాకు క్యాష్ సర్టిఫికేట్ చేసేసినారు. నాకు చాలా మంచిగా అనిపించింది.
super super,
మా పిల్లలకు స్కూల్ ఫీజు కట్టడానికే డబ్బులు లేకుండే, ఉషమా నాకు ఎట్లా డబ్బులు ఇప్పించు, నాకు ఎట్లా డబ్బులు రావాలంటే చిట్టి పైసలు అప్పుడే వచ్చేసినాయి.
okay, super,
చిట్టి పైసలు 2,80,000 వచ్చినాయి చిట్టి పైసలు. నా ఇంట్లో ఇప్పుడు ఉన్నాయి డబ్బులు, ఎప్పుడు లేకుండా డబ్బులు, అసలు ఇంట్లో డబ్బులే లేకుండే ఇప్పుడు కట్టలు కట్టలు ఉన్నాయి.
very good, very good, super. ఏమైంది మీకు?
నాకు చాలా ఆనందం ఉంది.
ఏమైంది?
సారు పట్టుకున్న నుంచి నాకు మంచిగా జరుగుతుంది. మేము చాలా సంతోషంగా ఉంటున్నాం. మా పిల్లలందరూ నేను చెప్పినట్టు వింటున్నారు, మంచిగా ఉన్నాం. మేము కూడా సుఖంగా సంతోషంగా మంచిగా ఉన్నాం. క్లాస్ బాగుంది, చాలా అర్థమైనట్టు బాగుంది. అర్థమైన వాళ్ళకు చిన్న పిల్లలకు ఉన్నా కూడా చాలా అర్థమవుతుంది. చాలా బాగుంది క్లాస్.
చాలా సార్, మీకు చాలా చాలా కృతజ్ఞతలు సార్.
Thank you అమ్మా, thank you అమ్మా,
అయినా నేను దాన ధర్మాలు చేస్తాను. నేను సార్ ఇప్పుడే అడిగినా నేను మర్చిపోయినా కానీ దాన ధర్మాలు చేస్తాను. ఇప్పుడు ఎప్పటికైనా ఎవరికైనా మా ఇంటి ముందు కూడా వస్తారు వాళ్ళు, ఎవరు వచ్చినా దాన ధర్మాలు చేస్తారు, ఎక్కడైనా దాన ధర్మాలు చేస్తారు సార్.
thank you.
గోరు సేవలు కూడా చేసి వచ్చినా చేస్తారు sir, నేను చేస్తారు.
చేసే okay okay, thank you, thank you అమ్మా,
Thank you sir, thank you.
గురువుగారికి ధన్యవాదాలు.
thank you,
ఇక్కడికి విచ్చేసిన కోటీశ్వర్లకి, ధనవంతులకి, అదృష్టవంతులకి ధన్యవాదాలు. నేను ఫస్ట్ టైం మాట్లాడటం, నాకు ఈ ధైర్యాన్ని ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు.
thank you. మాట్లాడండి.
కానీ అసలు కని విని ఎరగని చూడని విషయాలు అనుకోని జరగని అనుకునే అన్నీ కూడా జరిగిపోతున్నాయి.
Very good,
నేను వచ్చేటప్పుడు కారులో మా డ్రైవర్ అనగా ఎక్కడికన్నా అన్నాడు. అంటే ఇట్లా క్లాస్ ఉంది అంటే నేను అప్పటి వరకు ఏం చేయను, నేను కూడా వచ్చాను అన్నాడు. అంటే అది ఫ్రీగా చెప్పే క్లాస్ కాదు, అమౌంట్ ఇట్లా ఫీజు ఉంటుంది అంటే ఏంది అందులో ఉన్న గొప్పతనం ఏంది అన్నాడు. తెలుసుకోవాలంటే టైం పట్టిద్ది, దానికి పాజిటివ్ మైండ్ ఉండాలి అని చెప్పాను.
yes,
అయితే మేము వచ్చేటప్పుడు మాకు ఇంకా 10 నిమిషాలే టైం ఉంది. 10 గంటలకి హైదరాబాద్ ఎంటర్ అయినాం. ఇక ఎంటర్ అయిన తర్వాత ఈ 10 నిమిషాల్లో మనం ఎలా చేరుకుంటాం అక్కడికి, బాబు గారి దగ్గరికి ఎలా చేరుకుంటాం ఏంటో అని చెప్పని టెన్షన్ పడుతుండు. అన్న మనం కొంచెం ముందు బయలుదేరుంటే బాగుండు అని చెప్పానంటే, లేదు నువ్వేం టెన్షన్ పడబాకు, మనం ఎలాగ చేరుకుంటాం అని చెప్పాం. కరెక్ట్గా 15 నిమిషాల్లో ఇక్కడికి వచ్చేసాం. ఎక్కడ కూడా సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ తప్ప రెడ్ సిగ్నల్ లేదు అస్సలు.
very good,
ఇది నాకు కూడా ఆశ్చర్యమైన విషయం.
yes,
ఇప్పటికే నేను ఒక 100 సార్లు వచ్చి ఉంటాను హైదరాబాదు. ఎక్కడైనా నేను ట్రాఫిక్ రెడ్ సిగ్నల్ పట్టడం, అరగంట ఆగటం, మినిమం అంత లేదైనా 20-25 మినిట్స్ ఆగటం అనేది జరిగింది. ఇప్పటి వరకు ఒక సిగ్నల్ దగ్గర కూడా ఆగకపోవడం అనేది మీరు చెప్పిన దానికి నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పని అతను అసలు ఆశ్చర్యపోతుండు.
yes,
నేను ఒక నెల 15 రోజులు అయింది చూడబట్టి, వీడియోలు చూడబట్టి, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు వీడియోస్ ఓపెన్ చేయటం చూడటమే. ఎలాగలాగ మొన్న 2వ తారీఖు రాజమండ్రిలో క్లాస్ ఉంది, వెళ్దాం అనుకున్నాం, కొంచెం మాకు దూరం. సరే 9వ తారీఖు ఉంది కదా హైదరాబాద్ వచ్చేద్దాం అని చెప్పని ఇవాళ రావడం జరిగింది. Thank you universe, thank you Mani. చాలా చాలా బాగుంది. అసలు మనం ఊహించిన దానికంటే 100 రెట్లు ఎక్కువ ఉంది. వీడియోలు చూడటం కంటే గురుగారి దగ్గర రావడం మనం ఊహించిన దానికంటే చాలా చాలా అసలు ఊహించలేనంత ఇదిగా ఉన్నది. మనం గొప్పలం అయిపోయినాం అంతే. ఇక మన దానికి అసలు వెనక్కి తిరిగి ఆలోచించి నెగిటివ్ థాట్ అనేది లేదు, మనసులో లేదు.
లేదు,
ఏదైనా positive, one way traffic.
yes, thank you,
Thank you sir.
ధనవంతులకి అదృష్టవంతులకి కృతజ్ఞతలు. విశ్వమని బాబు గారికి కృతజ్ఞతలు.
thank you, thank you.
నేను ఫస్ట్ క్లాస్ వచ్చేసి విశాఖపట్నంలో విన్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ సెకండ్ క్లాస్ విన్నాను. చాలా బాగా చెప్పారు సార్ క్లాసు. నాకేం జరిగిందంటే మా మేనల్లుడు పాలిటెక్నికల్ 3 years complete చేశాడు. ఫస్ట్ ఇయర్ అనేది ఒక ఎగ్జామ్ అనేది ఉండిపోయింది. దానికోసం మా అయ్య నాకు ఎగ్జామ్ డౌట్ ఉంది పాస్ అవునా అన్నాడు. అంటే నువ్వు పాస్ అవుతారా నేను కాన్ఫిడెన్స్గా పాజిటివ్గా చెప్పాను. ఆయన ఈజీగా పాస్ అయ్యాడు. విశ్వానికి కృతజ్ఞతలు.
Super.
అలాగే ఎప్పుడు డబ్బు సంపద డబ్బు సంపద అంటూ ఉంటాను ఎక్కువగా. నాకు ఏదో రూపంలో 1000, 2000, 3000 డబ్బులు వస్తూనే ఉంటున్నాయి.
Very good.
దానికి కూడా విశ్వానికి కృతజ్ఞతలు.
Thank you.
Class అనేది చాలా వివరంగా మంచిగా చెప్పారు. ప్రతి ఒక్కరికి కూడా మనకు చెప్పిన క్లాస్ ఏంటంటే చెప్పిన ప్రతి ఒక్క పాయింట్ కూడా ఒకటికి 3 సార్లు ప్రతిరోజు చదివితేనే మన మైండ్కి ఎక్కుతుంది తప్ప కానీ ఇప్పుడు వినేసి మళ్ళీ దాన్ని పక్కన పెడితే మాత్రం అది ఎవరికి ఎక్కదు.
Super అండి. ఎక్కడ?
మనకు చెప్పిన పాయింట్ అనేది ఏంటంటే రోజుకి 3 సార్లు చెప్పి విని అర్థం చేసుకుంటేనే మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం విశ్వమని బాబు క్లాస్ అనేది బాగా డెవలప్ అవుతుంది. ఈ క్లాస్ అనేది ఒకసారి కాకుండా ప్రతి ఎప్పటికే అప్పుడు వస్తూనే ఉంటేనే మనకి బాగా డెవలప్మెంట్ పాయింట్స్ కూడా సార్ చెప్తూ ఉంటారు అన్నమాట. ఒకసారి వచ్చి వెళ్ళిపోతే కాదు, ఎప్పటికప్పుడు వస్తుంటేనే మన క్లాస్ అనేది బాగా అర్థమవుతాయి, మంచి మంచి పాయింట్లు వస్తుంటాయి అన్నమాట.
Yes, very good.
ఇప్పుడు సినిమాలు తీస్తుంటారు, చిరంజీవి తీస్తాడు, పవన్ కళ్యాణ్ చేస్తాడు, మహేష్ బాబు తీస్తాడు. కానీ ఏంటంటే ఆ రోజుకి ఆ ఇయర్కి అంతవరకే అర్థం అది.
Yes,
కానీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి మంచి సినిమాలు తీస్తారు, అంటే ఆ సంవత్సరానికి అది అర్థం అనమాట. అలాగే సారా ప్రతి క్లాస్ పెట్టిన దానికి కూడా దానికి ఒక అర్థం ఉంటుంది. మనకు వీలైనప్పుడల్లా వస్తూ ఉండాలి, సార్ గౌరవిస్తూ ఉండాలి. నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నాను. పాదాభివందనాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
thank you అండి.
ఇక్కడ వచ్చిన అదృష్టవంతులకు, కోటీశ్వరులకు, ధనవంతులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you, thank you,
అలాగే విశ్వమాన గురు బాబు గారికి నా కృతజ్ఞతలు, కోటిక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
thank you, thank you, thank you.
నాకు ఈ రీసెంట్గా ఒక చిన్న విషయం జరిగిందండి. మా అమ్మాయి ఎగ్జామ్ రాస్తున్నది. ఎగ్జామ్ రాస్తున్నా నేను 1 గంట కానీ ఎగ్జామ్ చెప్పింది. ఒక 15 నిమిషాలు ఉందండి నాకు. ఒక 10 కిలోమీటర్లు పోవాలి, నేను ట్రాఫిక్లో వెళ్ళాలి. విశ్వన్ బాబు గారిని గురువును తలుచుకున్నాను. గురుగారు నా ఎగ్జామ్ని ఎట్లా నేను రాయాలి విశ్వానికి చెప్పండి అని అనుకున్నాను. కరెక్ట్ 2 నిమిషాలు తక్కువ ఉండగానే క్లాస్కి వెళ్ళిపోయింది ఎగ్జామ్కు. ఇది నేను కరెక్ట్ నమ్ముతున్నాను. నేను గురువుగారు తలుచుకోవడం వల్ల నేను 10 నిమిషాలు వెళ్ళిపోయాను, నాకు ఏ అడ్డం రాలేదు. డైరెక్ట్ క్లాస్లోకి వెళ్ళిపోయింది. డైరెక్ట్ ఒక్క నిమిషం ఉంది లాస్ట్.
Very good,
నాకు విశ్వాన్ని బాగా నమ్మినండి. ఈ క్లాస్ కూడా నాకు బాగా అర్థమైపోయింది.
okay,
class బాగా నచ్చిందండి నాకు. ఇప్పటి నుంచి నేను కోటీశ్వరులు అవుతాను. రియల్ ఎస్టేట్ చేస్తాను నేను కూడా.
very good.
Compulsory నేను కోటీశ్వరుని అయిపోతున్నా. అది నా నమ్మకం అండి, గట్టి నమ్మకం ఇప్పుడు వచ్చింది నాకు. ఇక్కడ నుంచి నేను చేస్తాను.
Thank you.
Thank you అండి.
అదృష్టవంతులకు, కోటీశ్వరులకు కృతజ్ఞతలు.
విశ్వమణి గురువు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you, thank you.
నేను గురువుగారి వీడియో యూట్యూబ్లో చూశాను. చూసిన తర్వాత యూట్యూబ్లో చూడడం కాదు, డైరెక్ట్గా వెళ్ళి సార్ని కలవాలి, డైరెక్ట్గా మీటింగ్ వినాలని నేను జూలై 2న రాజమండ్రిలో మీటింగ్ ఉందని సార్ ఫోన్ చేస్తే చెప్పాడు. కానీ నాకు వీలు పడలేదు ఆ రోజు వెళ్ళటానికి. నెక్స్ట్ మళ్ళీ సండే హైదరాబాద్లో ఉందని చెప్పాడు సార్కి ఫోన్ చేస్తే. మొన్న రావటానికి మా పాపకు జ్వరం వచ్చింది, టైఫాయిడ్ జ్వరం. ఎలాగా వెళ్ళటానికి వీలు పడదాం అనుకున్నా. అప్పుడు నేను ఒకటే అనుకున్నాను, విశ్వానికి కృతజ్ఞతలు, నేను ఈ సండే రోజు ఎలాగైనా వెళ్ళి సార్ కలవాలి అనుకున్నాను. ఈరోజు మీటింగ్ రావటానికి మీటింగ్ సార్ని కలవటం జరిగింది.
కలిసిపోయినాను.
ఇక్కడికి వచ్చి సార్ చెప్పిన క్లాస్ విన్న తర్వాత మనం సాధించాలనుకుంటే ఏదైనా సాధించవచ్చు అని sir చెప్పిన మాటల్లో నేను అర్థం చేసుకున్నాను.
Yes, thank you.
ఇంకా ఇంకా ముందుకెళ్ళటానికి సార్ ఆశీస్సుల ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. క్లాసు చాలా బాగుంది సార్, సూపర్గా ఉంది. ఎవరైనా దీంట్లో సాధించవచ్చు, చేయలేము అన్నదంటూ ఏం లేదు. పట్టుదలతో చేయాలి, ఏదైనా పట్టుదల చేస్తే చేయలేదంటూ ఏమీ లేదు.
Very good, super, thank you.
so ఈ అవకాశం ఇచ్చిన సార్కి నాకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇక్కడ వచ్చిన ధనవంతులకు, అదృష్టవంతులకు, అలాగనే ఇక్కడ ఉన్న కుర్చీలకు, మనకు భోజనాలు పెట్టిన వాళ్ళకు మెయిన్ వాళ్ళకి శతకోటి నమస్కారాలు. మన కడుపు నిండా నింపారు. అలా అని మన విశ్వమని బాబు గారు మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక బిడ్డల మాదిరిగా మన కన్నాలు పెట్టి చిన్నపిల్లలుగానే మన కుర్చీలో కూర్చుని పెట్టి నేర్పుతాడు చూడు. మన పిల్లల్ని పంపిస్తే అలా నేర్పి మనల్ని పంపిస్తున్నాడు.
Yes,
sir, మీ వీడియోలు చూడబట్టి నేను ఒక 6 మంత్స్ అవుతుంది సార్.
అర్థం చెప్తుంది.
కానీ నేను లైట్ తీసుకునేవాడిని. ఇక్కడనే ఏది మన యూసుఫ్ కూడా జిహెచ్ఎంసీలో నేను ఒక కాంట్రాక్ట్ ఇక్కడ గవర్నమెంట్ వర్కులు చేపిస్తూ ఉంటా.
Okay,
అంటే ఆల్మోస్ట్ నేను ఎక్కువ బట్టి గవర్నమెంట్ వర్కులు, ప్రైవేట్. అయితే నాకు బిజినెస్లో చాలా దగ్గర దగ్గర సార్ ఒక 40 లక్షల లాస్ వచ్చింది. 40 లక్షల లాస్ వస్తేనంటే దాన్ని కవర్ చేసుకోలేక మా అత్తమామ కానీ, మా బ్రదర్స్కి కానీ, మా వైఫ్కి కానీ వీళ్ళకి ఎవ్వరికీ కష్టపెట్టకుండా ఆ బిజినెస్లోకి వెళ్ళి నేను బయటపడిపోవాలని చాలా ట్రై చేసిన. అంటే సార్ మంత్రకాళ్ళతోనికి పోయా. ఇక ఎక్కువ అంటే మంత్రకాళ్ళు అంటే నాకు మైండ్ ఎక్కువ టెన్షన్ల వల్ల తాగడం, ఫ్రెండ్స్ డైలీ ఎంత లేదైనా 5,000 నుంచి 6,000 వరకు ఓన్లీ తాగేసేవాడిని ఈ మనీ టెన్షన్ల వల్ల, ప్రెషర్లు. అయితే దీన్ని ఎలా కవర్ చేయాలి అంటే నాకు కొత్త లోకం ఏదైతే దొరుకుతుంది దీన్ని మర్చిపోవాలంటే నాకు వేరే లోకం కావాలి.
yes,
నేను దేంట్లోకి వెళ్తే నా లైఫ్ నేను సెట్ చేసుకుంటా అనే థాట్లో పడి, అలాగనే సార్ అయినా పర్లేదు ఆల్మోస్ట్ అప్పులన్నీ తెంపేసుకున్నాను. ఒక ల్యాండ్ కొన్నా. ఇక్కడ నిన్న బిజినెస్ చేస్తుంటా సార్, నాకు నాది మహబూబ్నగర్ డిస్టిక్ అయితే ఇక్కడ ఒక 80 లక్షల పెట్టుబడులు పెట్టుకున్నాను సార్ నేను. మా బ్రదర్స్ మ్యారేజ్లు చేసా అందరికీ, వాళ్ళ అప్పులకి వెళ్ళగొట్టే కానీ వాళ్ళు ఆల్మోస్ట్ మళ్ళీ అప్పుల్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళిపోయా. దాంట్లోకి వెళ్ళి నేను బయటపడడం కోసం సార్ మీ దగ్గరకు వచ్చా. మీకు ఆల్రెడీ ఫోన్ చేశాను సార్, నేను ఫోన్ కూడా చేయలేదు. మీకు ఒకసారి మీ నెంబర్ తీసుకొని మీకు వాట్సాప్ చేసా హాయ్ అట్నని. కానీ మీరు ఆ రోజు నాకు ఫోన్ చేసేది సార్. కానీ ఆ రోజే అనుకున్నాను, అరే నాకు నేను ఇంతగానో తిప్పలు పడితే నాకు ఎవరికైనా గిడక తర్వాత రా, నాకు 45 డేస్ తర్వాత నీకు మాకు మామూలుగా టైం దొరుకుతుంది, అప్పటి వరకు నాకు చేయకనే వాళ్ళు. నేను ఫోన్ చేయంగానే నాకు ఆల్మోస్ట్ ఫోన్ కూడా వాట్సాప్ మెసేజ్ పెట్టంగానే ఆల్మోస్ట్ కాల్ వచ్చేసింది 5 నిమిషాల నాకు. ఎవరు మీరు బాబు హాయ్ అని ఎందుకు పెట్టినామనంటే, సార్ ఇట్లా సంగతి ఇట్లా కలవాలంటే, ఏ కాదు కూడదు అనకూడదు, అవుతుంది అంతే, అవుతుంది అంతే. అయితే సార్ మీ దగ్గరికి ఎట్లా రావాలి నేను అని అంటే, నువ్వు ఎక్కడ ఉంటావు అన్నాడు. అంటే సార్ నేను హైదరాబాద్లో ఉంటాను అంటే, 9వ తారీఖు నాడు హైదరాబాద్లో క్లాస్ ఉంటుంది, మీరు రాండి అన్నాడు. ఓకే సార్, మీ క్లాస్కి వచ్చినందుకు నాకు ఎక్కువ మాట్లాడడం తెలియదు, చాలా బాగుంది సార్, ఒక చిన్న పిల్లలకి చెప్పినట్టుగా ఉంది. కానీ ఎక్కువ మైండ్ దాని మీద ఫోకస్ పెట్టిన వాళ్ళకైతే మాత్రము జస్ట్ 2 నిమిషాల్లో అర్థమైపోయినట్టే. కానీ మనకి ఇక కోట్లు సంపాదించాలి, ఫస్ట్ కోట్లే కావాలనుకున్నామంటే దాన్ని ఏం చేయలేం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ చెప్పినది ప్రతి ఒక్కటి మాత్రము మన మైండ్లో పెట్టుకోవాలి. అలా ఉంటే మాత్రం కంపల్సరీ కోట్లేంది డాలర్సే సంపాదిస్తాం మనం. Thank you sir, నాకు ఈ అవకాశం కల్పించినందుకు thank you very much.
ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. విశ్వమని బాబు గారికి చాలా చాలా కృతజ్ఞతలు. నేను ఈ క్లాస్కు రావాలని చెప్పి 3 రోజుల నుండి అఫర్మేషన్ చేస్తున్నాను. నాకు నైట్ 2 గంటలకు మేలుక తట్టింది క్లాస్కి వెళ్ళాలని. 2 గంటల నుండి నిద్ర వస్తలేదు నాకు. 4ంటికి రోడ్డు మీదకి వచ్చి నిలబడాను. 5 గంటలకు బస్సు ఎక్కి హైదరాబాద్ వచ్చేసాను. ఆ నుండి సార్కి హైదరాబాద్ వచ్చి ఫోన్ చేసినాను, ఎక్కడ రావాలి సార్ అంటే అమీర్పేట రా అని చెప్పిండు. అమీర్పేట వచ్చి ఆ నుండి మళ్ళా ఫోన్ చేస్తే ఆటోనికి ఇక్కడ చెప్తా అడ్రస్ అంటే చెప్పిండు, వచ్చేసాను. చాలా చాలా కృతజ్ఞతలు సార్. క్లాసు చాలా బాగుంది. ఈ క్లాసు చాలా సింపుల్గా మరి చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా ఉన్నందుకు చాలా చాలా మంచిది. ఈ thank you sir.